బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 8 మంది మృతి చెందారు. పలువురు అభిమానులకు గాయాలయ్యాయి. ఐపీఎల్ గెలుపుతో చిన్నస్వామి స్టేడియంలో సంబరాలు చేసుకుంటున్నారు. స్టేడియం లోపలికి ఒక్కసారిగా అభిమానులు ఎగబడడంతో తొక్కిసలాట జరిగింది. పోలీసుల లాఠీ చార్జితో పలువురికి గాయాలయ్యాయి. అభిమానుల రద్దీతో ర్యాలీని పోలీసులు రద్దు చేశారు. ఈ విషయంపై మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో కళ అందిస్తారు. కళ, చెప్పండి.
షైదా, దాదాపు మనకు కొద్దిసేపటి క్రితం ఏదైతే ఆర్సీబీ సంబంధించినటువంటి విజయం సాధించింది అన్నటువంటి సంబరాలు నిన్న రాత్రి నుంచి మిన్నంటుతున్నటువంటి ఒకవైపు, కానీ కొద్దిసేపటి క్రితము ఒక ఘోర విషాద ఘటన మనకు చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగింది. దాదాపు మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారము ఇప్పటి వరకు ఏదైతే ఘటన జరిగినటువంటి ప్రదేశంలో దాదాపు కొద్దిసేపటి వరకు కూడా 8 మంది మృతి చెందినట్లు, దాదాపు 20 పైగా కూడా చాలా మందికి గాయాలైనట్లు కూడా సమాచారం అందింది. కానీ ఇప్పుడు మనకు Breaking News అందుతూ ఉంది. దాదాపు 10 మంది మరణించినట్లు, దాదాపు 22 మంది గాయాలైనట్లు కూడా Breaking News అందుతూ ఉంది షైదా. దాదాపు ముఖ్యంగా ఏదైతే ఘటన 3 గంటల సమయంలో నుంచి కూడా నిన్న రాత్రి అంటే విరాట్ కోహ్లీ దీనికి సంబంధించినటువంటి ఆర్సీబీకి సంబంధించినటువంటి సంబర అంటే ఏదైతే విజయోత్సవ సభ మాత్రం బెంగళూరు వేదికగా జరుపుకుంటామని చెప్పడంతో ఒక్కసారిగా కూడా చుట్టుపక్కల బెంగళూరు అనుకోవచ్చు, ఆ చుట్టుపక్కల మొత్తం కర్ణాటకలో ఉన్నటువంటి ఆర్సీబీ అభిమానులందరూ కూడా రాత్రి నుంచే ఇక్కడ బెంగళూరుకు చేరుకోవడము, దాదాపు తెల్లవారుజాము నుంచి కూడా చిన్నస్వామి స్టేడియము, తర్వాత మనకు ఏదైతే మెట్రో సేవలు ఉన్నటువంటి మొత్తం అంతా ఏరియాలు అంతా కూడా తెల్లవారుజాము నుంచే కూడా భారీ సంఖ్య కూడా భారీగా కూడా ప్రజలు చేరుకుంటున్నటువంటి సందర్భం ఒకవైపు. దాదాపు 3 గంటలకు ఏదైతే ప్రభుత్వ పరంగా కూడా ఏదైతే డిప్యూటీ సీఎం ఇక్కడ మనకు స్వయంగా విమానాశ్రయం ఎయిర్పోర్టుకు వెళ్ళి విరాట్ కోహ్లీ ఆర్సీబీ బృందాన్ని ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ వారికి ఆహ్వానం, వారిని ప్రత్యేకంగా కూడా ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఆహ్వానించినటువంటి సందర్భము. అయితే ముఖ్యంగా అక్కడి నుంచి విధానసభకు రావడము, 3 గంటలకు వారిని ఎయిర్పోర్ట్ నుంచి, తర్వాత 3:30కు ఓపెన్ బస్సులో అక్కడి నుంచి విధానసభకు చేరుకోవడము, విధానసభలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తోటి సమావేశం కావడము, తర్వాత విజయోత్సవానికి సంబంధించినటువంటి అక్కడ కొద్దిసేపు ఉండడం. అయితే ఏదైతే 5 నుంచి 6 గంటల సమయంలో మనకు చిన్నస్వామి స్టేడియానికి చేరుకుంటారు అన్నటువంటిది నిన్న అంటే మధ్యాహ్నం నుంచే కూడా సమాచారం ఇవ్వడంతో ఒక్కసారిగా కూడా ట్రాఫిక్ సంబంధించినటువంటి రూల్స్ దాదాపు మనకు సిబిడి అంటే సెంట్రల్ బిజినెస్ డిస్ట్రిక్ట్ అనేది చాలా చిన్నస్వామి స్టేడియానికి ముందరగా ఉండేటటువంటి ఒక ఏరియా. ఇది మెయిన్ సెంటర్. ఇక్కడ నుంచి చిన్నస్వామి స్టేడియానికి వెళ్ళేందుకు కూడా ఒక ఓపెన్ బస్ సంబంధించినటువంటి వీళ్ళందరూ కూడా వెళ్ళేటటువంటి రూట్ మ్యాప్ అందరూ కూడా. అంతేకాకుండా మెట్రోలు దాదాపు చిన్నస్వామి స్టేడియానికి 2 మనకు మెట్రోలు ఉన్నాయి. అందులో ఒకటి మనకు వచ్చేసేసి doctor BR Ambedkar metro station ఒకటి. ఇందులో అంటే ముందుగానే ట్రాఫిక్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా చెప్పారు, చిన్నస్వామి స్టేడియం దగ్గర కూడా చాలా తక్కువ ప్లేస్ ఉంది, ఈ ప్లేసుల్లో కార్ పార్కింగ్ చేయడం కూడా చాలా కష్టము, చాలా మటుకు కూడా రావాలనుకున్నటువంటి వాళ్ళు అంటే పరిమితమైనటువంటి పాసులు ఇవ్వడం కూడా ఒకవైపు, మరొక వైపు మెట్రో సేవలు ఉపయోగించుకోండి అంటూ కూడా డిక్లేర్ కూడా చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే ప్రెస్ నోటును కూడా విడుదల చేయడం జరిగింది. కానీ చాలామంది కొంతమంది ముందుగానే వచ్చి తెల్లవారుజాము నుంచి కూడా బారులు తీరినటువంటి అభిమానులు అని చెప్పవచ్చు. దాదాపు 18 సంవత్సరాల తర్వాత విజయోత్సవంతో వస్తున్నటువంటి జట్టు అంటే ఏదైతే ఆర్సీబీ జట్టుకు శుభాకాంక్షలు తెలుపుతూ దాదాపు తెల్లవారుజాము నుంచి ఒకవైపు ఉన్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు మనకు ఏదైతే కబ్బన్ పార్కు తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నది 2 మెట్రో స్టేషన్లు. ఈ 2 మెట్రో స్టేషన్ నుంచి దాదాపు చిన్నస్వామి స్టేడియానికి వెళ్ళడానికి నడుచుకుంటూ వెళ్లాల్సినటువంటి మార్గం ఇదొకటి. తర్వాత ఏదైతే మనకు ఇక్కడ వాహనం వస్తున్నటువంటి రూట్ మ్యాప్ ఏదైతే ఉందో వాళ్ళు ప్రత్యేకంగా కూడా చెప్పడం జరిగింది. ఈ రూట్ మ్యాప్లో వస్తున్నారు కాబట్టి అక్కడ ట్రాఫిక్ని కూడా క్రమబద్ధీకరించాల్సినటువంటి అవసరం ఉంది. దాదాపు చిన్నస్వామి స్టేడియానికి దాదాపు 5 గేట్లు ఉంటాయి. అయితే 5 గేట్లలో ఈ రోజు జరిగినటువంటి ప్రమాదము 3వ గేటు దగ్గర ప్రమాదం జరిగింది. అయితే ఏదైతే 3వ గేటు దగ్గర ప్రమాదం జరిగినటువంటి సమయంలో చుట్టూరా ఉన్నటువంటి 4, 5 గేట్లను ఓపెన్ చేయకపోవడం అన్నది, దానితో రద్దీ కూడా పెరిగినటువంటి ఒకవైపు, మరొక వైపు ఏదైతే 5 గంటల సమయానికన్నా ముందుగా జస్ట్ ఒక 10 నిమిషాల ముందుగానే ఆ చుట్టుపక్కలంతా కూడా కొంత తేలికపాటి వర్షం పడింది. ఇది ఒక మెయిన్ కారణం. ఈ కారణంతో అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా అంటే వర్షం రాగానే కొంత ఒకరిపై ఒకరు తోపులాట కూడా జరిగినటువంటి సందర్భము, ఒకవైపు గేట్లు తెరగపోవడం అన్నది ఒకవైపు, వర్షం పడడం అన్నది ఇంకొక వైపు, మూడు అక్కడ అంటే ట్రాఫిక్ని అంత పబ్లిక్ని కూడా కంట్రోల్ చేయలేనటువంటి పబ్లిక్ రావడం అన్నది కూడా మూడవ కారణం. దీనితోటి అక్కడ తోపులాట జరిగింది. అసలు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి గంట గంటకు కూడా ఏదైతే గాయాలైనటువంటి వాళ్ళు తర్వాత మృతి చెందినటువంటి సమాచారం మాత్రము గంట గంట నిమిషం నిమిషానికి పెరుగుతున్నటువంటి సందర్భం. అయితే ఎవరైతే అక్కడ గాయపడ్డారో వారిని శివాజీ నగర్లో ఉన్నటువంటి దగ్గరలో అంటే దానికి మనకి చిన్నస్వామి స్టేడియానికి దగ్గరగా ఉన్నటువంటిది శివాజీ నగర్ స్టేడియం, అక్కడ ఉన్నటువంటి బోరింగ్ హాస్పిటల్లో వారిని అక్కడ అంటే ఎవరైతే గాయపడ్డారో వారిని అక్కడికి తీసుకెళ్లడము, మృతి చెందినటువంటి వాళ్ళని కూడా హుటాహుటిన అంబులెన్స్ల మోతతో చిన్నస్వామి స్టేడియం దగ్గర మారుమ్రోగుతున్నటువంటి దృశ్యాలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటిది సోషల్ మీడియా వేదికగా అనుకోవచ్చు. కొంతమంది అర్థనాదాలతో కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. అంతేకాకుండా మనకు ఏదైతే చిన్నస్వామి స్టేడియం బోరింగ్ హాస్పిటల్, తర్వాత ఇంకొకటి వైదేహి హాస్పిటల్. వైదేహి హాస్పిటల్ అంటే ఇది మనకు గతంలో మాల్యా ఆసుపత్రి అంటారు. ఇప్పుడు ఈ రెండు హాస్పిటల్లోనే ఎవరైతే మృతి చెందినటువంటి వాళ్ళు, తర్వాత గాయపడినటువంటి వాళ్ళు ఈ రెండు హాస్పిటళ్లకు తరలిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితి మాత్రం హృదయ విదారకంగా ఉన్నటువంటిది. ఒక విజయోత్సవ సభ మనకు ఇక్కడ దుఃఖోత్సవ సభ అని చెప్పవచ్చు. ఇంత పెద్ద ఘోర ప్రమాదము, ఆర్సీబీ విజయోత్సవము ఎంతో సంబరాల్లో మునిగి ఉన్నటువంటి సందర్భం ఒకవైపు, ఇక్కడ చూసేసరికి ఒక్కసారి కూడా ఏదైతే మనకి చిన్నస్వామి స్టేడియంలో జరిగినటువంటి సంఘటన నిమిష నిమిషానికి అక్కడ జరుగుతున్నటువంటి మృతుల సంఖ్య పెరుగుతుంది, తర్వాత గాయపడినటువంటి సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఇప్పుడు 9 మంది మృతి చెందినట్లు, దాదాపు 22 మంది గాయపడినట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. షహిదా.
Thank you Kala.